అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూలై 14వ తారీఖు సోమవారం రోజున మేషరాశి వారి యొక్క జాతకం ఎలా ఉందో తెలుసుకుందాం. అలానే వీరి యొక్క బాధ తీర్చడానికి ఒక వ్యక్తి రాబోతున్నారు. ఈ యొక్క మేషరాశి వారికి ఏ వ్యక్తి బాధలు తీర్చడానికి రాబోతున్నారు, మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అన్నటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి కుజుడు. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం ఎలా ఉంది, వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం మధ్యస్థ ఫలితాలు అయితే ఉన్నాయి. వీరు ఈ సమయంలో అనుకున్నది ఒకటైతే అయింది ఇంకొకటి అన్నట్టుగా ఉంటుంది. అంటే వీరు ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతుంది. వీరికి ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు అసలు కలిసి రావు. మేషరాశి వారికి ఎప్పుడైనా సరే కష్టాలు సుఖాలు రెండు కూడా సమపాలలో ఉంటాయి. నిజానికి ఒక్క మాటలో చెప్పాలి అంటే మేషరాశి వారికి సుఖాల కన్నా కూడా కష్టాలే అధికంగా ఉంటాయి. ఉద్యోగంలో బదిలీలు కూడా ఈ సమయంలో ఉంటాయి. అయితే వీరికి ఎందుకు కష్టాలు ఎక్కువగా ఉంటాయి అంటే వీరి యొక్క మొండితనం అని చెప్పుకోవచ్చు. వీరు కొన్ని విషయాలలో చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ మొండితనం వల్ల కష్టాలు అధికమవుతాయి. ఆ మొండితనం వల్లే వీరికి సమస్యలు అధికంగా వస్తాయి. కనుక వీరు మొండితనాన్ని కాస్త తగ్గించుకోవాలి. మొండిగా ప్రవర్తించే దానిని తగ్గించుకోవాలి. అప్పుడే వీరికి సమస్యలు అనేటివి ఉండవు. ఇక మొండితనం లేకుండా ప్రశాంతంగా ఆలోచించాలి. కొన్నిసార్లు వీరు ఆవేశంలోని నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా అనేక రకాల సమస్యలు అయితే ఎదురవుతాయి. అలా ఆవేశంలో నిర్ణయాలను అస్సలు తీసుకోకూడదు. ఆవేశాన్ని చాలా ఎక్కువగా తగ్గించుకోవాలి. ఇక వీరికి ఈ సమయంలో ఉద్యోగంలో బదిలీలు ఉంటాయి. కుటుంబంలో కూడా వీరికి సంతోషంగా ఉంటుంది. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి చేతికి అయితే అందడం జరుగుతుంది. ఆలస్యంగా జరిగినప్పటికీ కూడా ఖచ్చితంగా మీ డబ్బు మీకు వచ్చేస్తుంది. ప్రయాణాలలో కాస్త జాగ్రత్త అవసరం. ప్రభుత్వ పనులు నెరవేరుతాయి. బంధుమిత్రులతో సంబంధాలు ఉంటాయి. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీరు చేస్తున్న వృత్తి సంతృప్తికరంగా ఉంటుంది. కొత్త పరిచయాలతో కార్య సాఫల్యం అనేది ఉంటుంది. అధికారులతో ఒత్తిడి అధికమవుతుంది. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి మేషరాశి వారికి. ఈ సమయంలో వాహనం మూలంగా ఖర్చులైతే ఉంటాయి. భూముల విషయంలో జాగ్రత్త అయితే అవసరం. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తుంటారు. బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలనేటివి తలెత్తవచ్చు. కొత్త పరిచయాలతో కాస్త జాగ్రత్త అవసరం. నలుగురితో మంచి పేరు అయితే సంపాదిస్తారు. అలసట లేకుండా పట్టుదలతో పనులైతే పూర్తి చేస్తారు. అంతేకాకుండా సంయమనం పాటించండి. అనవసరమైన ఆలోచనలు పక్కన పెట్టండి. మీరు ఈ సమయంలో ఆరోగ్యంగా ఉంటేనే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఉత్సాహంతో పనులు చేస్తారు. అలానే గురుగ్రహ ప్రభావం అనేది అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల వల్ల లాభం పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ఈ సమయంలో అంటే వారి యొక్క శ్రమకు తగినటువంటి ఫలితం అనేది ఉంటుంది. ఉద్యోగులకు పని భారం అనేది ఎక్కువగా పెరుగుతుంది. అనవసరమైన ఆలోచనలు పక్కన పెట్టి, అనవసరమైనటువంటి పనులను పక్కన పెట్టి మీరు ఈ సమయంలో మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో, ఏదైతే లక్ష్యాన్ని చేరాలి అని చెప్పి అనుకుంటున్నారో దానిని చేరడం వలన మంచి ఫలితం అయితే కలుగుతుంది. వ్యాపార భాగస్వాముల మధ్య అవగాహన పెరుగుతుంది. సంగీత సాహిత్య కళాకారులకు అనుకూలంగా ఉంటుంది. కావలసినటువంటి వస్తువులు కొంటారు. రామాలయాన్ని దర్శనం, శ్రీరాముణ్ణి పూజించటం వలన కార్యంలో మీకు ఆటంకాలైతే లేకుండా కొనసాగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క అంటే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి సంస్థలలో ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. స్నేహితులు, బంధుమిత్రులతో పనులైతే నెరవేర్చుకుంటారు. అనుకోని ఖర్చులైతే కూడా వీరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ సమయంలో కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఈ సమయంలో కుజ గ్రహం యొక్క అనుకూలత ఎక్కువగా ఉండటం వలన ఖచ్చితంగా కూడా మీ కష్టాలను తీర్చడం కోసం మీ యొక్క లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశిస్తారు. అంటే ఒక కొత్త వ్యక్తి మీ యొక్క బాధలను, కష్టాలను, సమస్యలను తీర్చి మీకు అంటూ ఒక గైడెన్సీని ఇచ్చి మీరు ఎటువైపు వెళ్ళాలి, ఏ దారిలో వెళ్ళడం వల్ల మేలు జరుగుతుంది, ఎటువైపు వెళ్తే కష్టాలు తొలగిపోతాయో ఈ యొక్క అంటే రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఆలోచన లేకుండా నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు మేషరాశి వారు. వీరికి కొన్ని సందర్భాల్లో ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఆలోచన అనేది చాలా తక్కువగా ఉంటుంది. అసలు ఆలోచించరు. ఒక మాట వీరు అనాలి అనుకున్నారనుకోండి, ఆ మాటను అంటనే ఉంటారు. కానీ ఆ తర్వాత మరి ప్రమాదం ముంచుకొస్తుందా, ఆ తర్వాత ప్రమాదం ఉంటుందా అని ఏది కూడా ఆలోచించరు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి బాధలు కష్టాలు తీర్చి సరైన గైడెన్స్ అనేది ఇవ్వడం కోసం ఒక నూతన వ్యక్తి వస్తారు. అంటే వీరికి తెలివి ఉంటుంది, కానీ సరైన దారి అనేది అర్థమవ్వదు. ఏ దారిన ఎలా వెళ్ళాలి, ఎటువైపున వెళ్ళాలి, ఎటువైపున వెళ్ళడం వలన సమస్యలు అనేటివి ఉండవు, ఏ దారి అనేది అనుకూలిస్తుంది అనే కొన్ని విషయాలపైన అవగాహన అనేది లేకపోవడం వలనే వీరికి బలహీనత అనేది చెప్పుకోవచ్చు. లేదంటే వీరికి ఉన్నటువంటి తెలివికి, టాలెంట్కి ఖచ్చితంగా కూడా ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. అలానే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు అనేటివి వీరు ఉపయోగించుకుంటే కనుక 100% కూడా వీరి యొక్క తెలివి ముందు అందరూ కూడా అంటే ఎవరు ఏ పని చేయరు, అంత గొప్ప తెలివితేటలు అయితే వీరికి ఉంటాయి. ఆ తెలివితేటలను వీరు ఉపయోగించుకోవాలి. కానీ వీరికి ఉన్నంత గొప్ప ప్రాధాన్యత ఇంకెవరికి ఉండదని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారిని అగ్నితత్వమైనటువంటి రాశిగా కూడా పరిగణిస్తూ ఉంటారు. అలానే వీరి యొక్క అగ్నితత్వమైనటువంటి రాశిగా చెందినటువంటి వ్యక్తులే. కానీ వీరు అగ్నితత్వమైనటువంటి రాశి లాగానే కోపంగా ఉంటారు. కానీ ఇతరులని మంచి చేయడంలో మాత్రం ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా పాటించడం వలన ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ముఖ్యంగా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే గైడెన్స్ ఇవ్వడం కోసం, సరైనటువంటి అవగాహన పెంచడం కోసం మీ యొక్క లైఫ్లోకి ఒక ఫ్రెండ్ లాగా, అలాగే ఒక మంచి వ్యక్తి లాగా మీ లైఫ్లోకి రాబోతున్నారు. అలాంటి వ్యక్తుల వలన మీ యొక్క సమస్యలు అనేటివి 100% తీరడమే కాకుండా మీకంటూ ఒక మంచి ప్రత్యేకత అనేది, ప్రాధాన్యత అనేది కూడా ఉంటుంది. మీ యొక్క చుట్టూ ఉండేటువంటి ఎన్నో రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే మీకు అనుకూలమైనటువంటి ప్రవాహాలు కూడా వస్తాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అంటే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి సమస్యలను, బాధలను తీర్చడం కోసం ఒక వ్యక్తి పరిచయం కాబోతున్నారు. ఇక మీకు అన్ని సమస్యల నుంచి బయటపడే మార్గాలు కూడా మీకు దొరుకుతాయి. ఇక అతను కనిపించి మీకు ఏ విషయంలో సమస్యలు ఉన్నాయో ఆ విషయాన్ని గురించి కూడా మీకు చెప్పడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎన్నో రకాల సమస్యలు సైతం కూడా మీకు తొలగి చేస్తాడు. అలాగే మీకు అనుకూలమైనటువంటి ప్రభావాలు కూడా మీకు ఇక వస్తాయి. అయితే దైవారాధన చేసుకోండి. మేషరాశి వారు దైవారాధన చేసుకోవడం వల్ల కూడా, రేపు శివారాధన చేసుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రేపు సోమవారం కాబట్టి మీకు సోమవారం అభిషేకం చేయండి, మీకు మంచి జరుగుతుంది. ఆ శివయ్య అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడేస్తారు. ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడేస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.